హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ టోఫు పాలకూర. మనం మామూలుగా అయితే పన్నీర్తో చేసుకుంటాము, అలా కాకుండా ఇలా టోఫుతో ఈ కర్రీని చేసామంటే మరింత రుచి, హెల్దీ కూడా. ముందుగా ప్యాన్లోకి 4 కప్పుల పాలకూరకు సరిపడా వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత పాలకూర వేసి 2 నిమిషాలు ఉడికించాలి. పన్నీర్లో ప్రోటీన్ ఉంటుంది, అలాగే ఫ్యాట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని పన్నీర్కు బదులుగా టోఫుని తీసుకోవటం వల్ల బరువు తగ్గటానికి, బోన్స్ స్ట్రాంగ్గా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే 2 నిమిషాల తర్వాత పాలకూరను స్ట్రెయిన్ చేసుకొని వెంటనే చల్లటి వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీనివల్ల పాలకూర కలర్ మారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి పాలకూర 10 బాదం వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. బాదం ఇందులో యాడ్ చేయటం వల్ల ఈ కర్రీ క్రీమీ టెక్స్చర్ వస్తుంది. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పాలకూర తీసుకోవటం వల్ల కంటి చూపును మెరుగుపరుస్తుంది. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. 4 కప్పులు పాలకూరకి 250 గ్రాముల టోఫు తీసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసి దోరగా వేయించుకోండి. మీరు మీ టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను తీసుకొని దోరగా ఫ్రై చేయండి. హాఫ్ టీ స్పూన్ పసుపు తీసుకొని ఫ్రై చేయండి. అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కలపండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా ఫ్రై చేయండి. అలాగే ఇందులోకి కొన్ని మెంతాకుల్ని ఫ్లేవర్ కోసం తీసుకున్నానండి. ఇది ఆప్షనల్ అండి. దీనివల్ల కర్రీ టేస్ట్ అనేది మరింత రుచి వస్తుంది. అలాగే 1 నిమిషం పాటు ఫ్రై అయ్యాక మిక్సీ పట్టుకున్న పాలకూరను తీసుకోండి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. 5 నిమిషాల తర్వాత టోఫును వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ టోఫు కనుక మీకు అందుబాటులో లేనట్లయితే టోఫుకు బదులుగా పన్నీర్తో కూడా ఇదే విధానంలో కర్రీ చేసుకోవచ్చండి. ఈ టైంలోనే మీరు సాల్ట్ చెక్ చేసుకొని తక్కువైతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మరోసారి మూత పెట్టి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలాగే 3 నిమిషాల తర్వాత చూశారు కదండి, ఆయిల్ అంతా పైకి తేలింది. అంతేనండి, ఎంతో సింపుల్గా టోఫు పాలకూర రెడీ అయిపోయింది.